హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక కొత్త ఐటమ్స్తో మీ ముందుకు వచ్చాను. ఇటు పక్క పాలు కనబడుతున్నాయి, ఇటు పక్క ఇదిగో ఈ గ్లాసు కొలతతో అన్నీ తీసుకున్నానండి. ఈ గ్లాసుడు పాలు తీసుకున్నాను, ఈ గ్లాసుడు ఉప్మా రవ్వ, అదేనండి ఈ బొంబాయి రవ్వ అంటారు కదా, అదే తీసుకొని నేనైతే కొంచెం ఇలా మిక్సీ పట్టాను. ఇలా మిక్సీ పట్టుకున్నాను. తర్వాత ఇటు పక్క అయితే ఇగో ఇదే కొలతతో షుగర్ అయితే తీసుకున్నాను. మీలో ఎంతమంది ఇలా వేస్తారనేది చెప్పండి, ఇది ఏంటనేది కూడా చెప్పండి. నాకైతే తెలుసు. ఇప్పుడైతే పాలు ఒక పొంగు వచ్చే వరకు నేనైతే హీట్ చేశాను. చూసారు కదా, ఇలా పొంగు వచ్చినాయి కదా. ఇప్పుడు ఉండలు లేకుండా మనమైతే దీన్ని కలిపేద్దాం. ఇగో ఇలా నురుగొచ్చింది కదా, ఇలా ఉండ లేకుండా దీన్ని కలిపేస్తున్నా నేనైతే. ఉండలైతే ఉండద్దండి, ఉండలు లేకుండా మనం కలుపుకోవాలి. ఇలా మొత్తం స్మాచ్ చేస్తూ ఉండ లేకుండా కలపాలి. ఇలా చల్లారింది కదా, ఇప్పుడైతే దీన్ని మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా వస్తాయి అన్నట్టు ఉండలు. మనం మిక్సీ పట్టకుంటే ఏంటంటే రవ్వలా ఉంటుంది, మిక్సీ పట్టినాం కాబట్టి పిండిలా మంచిగా కలుగుతుంది. చూసారా, ఇది కొంచెం గట్టిగా అనిపిస్తే మళ్ళీ పచ్చిపాలు కూడా వేసుకోవచ్చు. మస్తు టేస్టీగా ఉంటుంది ఉప్మా అది. దీంతో గులాబ్ జాములు చేసుకోండి. నేను కూడా ఇప్పుడు దానికే ప్రిపేర్ చేస్తున్నా. ఇగో కొంచెం గట్టిగా అనిపిస్తుందా? నాకైతే మె మెత్తగానే అనిపిస్తుందండి. చూసారు కదా, ఇదే కొలతతో నేనైతే ఇగో ఇలా రబ్ చేస్తాను. చూడండి ఎలా అయిందో, చూసారు కదా. దీనైతే బాగా కలపాలి, లేదంటే ముద్దలు మంచిగా రావండి. ఇది కలపడంతో ఉంటుందండి గులాబ్ జామ్ చేయడం అయితే. మీరు ఎంతమంది ఇలా కొత్తగా ట్రై చేస్తారో చెప్పండి. ఇది నాకు తెలుసు, కానీ నేను ఇన్ని రోజులు చేయలేదు. ఈరోజు అయితే ఇక పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, కొత్తగా చేసి పెడదాం ఏదన్నా అని మమ్మీ నిన్నటి నుండి అడుగుతుండే, మమ్మీ గులాబ్ జామ్ చేయంటే ఇంక ఇంట్లో గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే లేదు, ఉన్న రవ్వనైతే మిక్సీ పట్టి ఇలా వేస్తున్నా, రబ్ చేస్తున్నా చూడండి. మనం కలిపే దాన్ని బట్టే ఉంటుందండి. ఇలా వేసుకుంటూ ఉండాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చింది అనేది. ఇదిగో ఇలా ముద్ద వేస్తే మంచిగా వస్తుందండి. చూసారు కదా, మీకు రౌండ్ కావాలంటే రౌండ్ చేసుకోవచ్చు, ఇంకా ఏదన్నా కావాలంటే షేపింగ్ అయితే మీ ఇష్టం అండి. ఇప్పుడైతే ముద్దలు చేస్తాను. ఇక చూడండి, వీటికి నెయ్యి పెట్టుకుంటూ ముద్దలు అయితే వేస్తాను. ఎలా వేస్తాను చూడండి. పిండి ఇట్లా ఇంత మంచిగా రావాలండి. సైడ్లకు ఉన్న అంచు అయితే గీకకండి, మొత్తం ప్యాన్కి అయితే విడిపోయే వరకు ఇలా చేసుకొని చూడండి. కొత్తగా మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో గులాబ్ జామ్ ప్యాకెట్ తోటి సంబంధం లేకుండా ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ఏ షేప్ అంటే ఆ షేప్ వేసుకోవచ్చు. ఇగో నేనైతే ఇలా షేపింగ్ అయితే ఇలానే వేస్తున్నా.
కొన్ని వేరే షేప్ చేయి.
వద్దు,
నెయ్యి పెడతాను.
ఇవైతే కంపల్సరీ మంచిగా చేయాలండి. విరిగిపోతే మాత్రం నెయ్యితో కూడా సంబంధం లేదండి. చూడండి, తర్వాత నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది మన గులాబ్ జామ్ పిండి ప్యాకెట్ కన్నా చాలా బాగా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలా. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎన్ని అయినాయి అనేది. చూసారు కదా ఎన్ని జామున్ అయ్యాయో, ఇన్ని జామున్ అయ్యాయండి. వీటినైతే కాల జామున్ అంటారు కదా, సేమ్ అలాగే చేశాను నేను. మన ఇష్టం అండి, షేపింగ్ అనేది రౌండ్గా వేసుకోవచ్చు, ఇలా వేయచ్చు. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో. ఇదైతే బొంబాయి రవ్వతో అండి, పర్టికులర్గా మీకైతే చూపెట్టాను కదా. దాన్ని ఒక్కసారి మిక్సీ పట్టేసి పాలల్లో బొంబాయి రవ్వ ఎంత తీసుకుంటామో అంత కొలతతో తీసుకుంటే మాత్రం ఈజీగా కంఫర్ట్గా చేయొచ్చండి. చూసారు కదా, ఇటు బాండి పెట్టాను, ఇగో ఆయిల్ వేసాను. ఇటైతే దాంతో షుగర్ కొలత తీసుకున్నాను కదా, షుగర్ అయితే పాకం చేస్తున్నా. ఇటు పక్క ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ వేసాను కదా, ఈ ఆయిల్లో అయితే ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కే వరకు ఉంచాలి. ఇప్పుడు దీంట్లో ఏలకులు వేయాలి మన టేస్ట్ కోసం. ఏలక్కాయలు రెండు ఏలక్కాయలు అయితే వేస్తున్నా నేను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి రెండు ఏలక్కాయలు అయితే ఇగో ఇలా పొట్టు తీసి కొంచెం వేస్తున్నా, ఎందుకంటే ఫ్లేవర్ కోసం. నూనె హీట్ అయిందా లేదా చూశాను, హీట్ అయిందండి నూనె. ఆ పక్క అయితే పాకం పాకం అయితే సిమ్ములో పెట్టాను చూడండి. ఇదిగో ఇలా వేస్తున్నా. ఇవైతే ఉంచే కాలాలండి, మరీ స్పీడ్ కాదు మరీ స్లో కాదు, మీడియంలో ఉంచి కాలవాలండి. ఎందుకంటే బాగా స్పీడ్గా వేస్తే మీద కాల ఎర్రగా అవుతాయి, లోపల కాలవండి. అందుకే ఇలా వేసుకొని కాలవాలని చెప్తున్నా. చూసారు కదా నేను ఎలా వేస్తున్నా అనేది. గులాబ్ జామ్ పిల్లలకి ఇంట్లో ఇలా కూడా చేసి పెట్టండి, ఎమి ఎమిగా చాలా టేస్టీగా మీరైతే ఇష్టంగా తినబెడతారు. మీకు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి, కొత్తగా చేసేవారికి కూడా. చూడండి ఇప్పుడైతే ఇవి ఎలా కాలాయో చూసారు కదా, ఇలా కాల్చాను నేనైతే. మరీ బ్లాక్గా కాలుస్తే అంత బాగోదు అనిపించి నేనైతే ఈ కలర్ తీసానండి. ఇగో ఇప్పుడైతే వీటిని కూడా వేస్తున్నా చూడండి. ఆ పక్క అయితే ఇగో పొగ అదైతే ఒక ఐదు నిమిషాలు ఉడకాలి. అంటే ఇట్లా జిగురు జిగురుగా రావాలి చేతికి, అలా అయితే అది అయిపోయినట్టే. ఇంక ఇలా వేసేసుకుంటే ఈ వాయి అయితే అయిపోతుందండి. మీరు కూడా బొంబాయి రవ్వతో ఇలా ట్రై చేయండి. మీ పిల్లలు గులాబ్ జామ్ కావాలన్నప్పుడు ఇలా ట్రై చేస్తే మాత్రం ఖచ్చితంగా చాలా టేస్టీగా ఉంటుందండి.
మళ్ళీ ఇవి అతకవండి, సేమ్ వాటిలాగానే. కావాలంటే వీటిలో సోడా వేయచ్చు, వంట సోడా, బేకింగ్ సోడా అని అంటారు కదా. నేనైతే వేయలేదండి, ఎందుకంటే ఇంట్లోనే కదా న్యాచురల్గా చేద్దామని వేయలేదు. వేస్తే కొంచెం పొంగుడు ఇంకా మంచిగా పొంగుతాయి అన్నట్టు, అంతే అండి. ఇదిగో పాకం అయితే చూడండి, సిమ్లో పెట్టాను నేను, ఇవి అయ్యేలోపు ఇది అవుతుందని. ఇంకొంచెం చక్కెర అయితే కరగాలి. అదొకటి గ్లాస్ తీసుకుంటే రెండు ఒక గ్లాస్ షుగరు, రెండు గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేశానండి. చూసారు కదా ఇలా వచ్చింది. ఇంకొంచెం షుగర్ అయితే మసలాలి, అవి కాలేలోపు ఈ షుగర్ అయితే మసులుతుంది. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేశాను. ఇదిగో ఇవి కూడా అయిపోయినాయి. ఇంకా పాకం అయితే ఎలా మసులుతుందో చూడండి. పాకం ఎలా వచ్చింది అనేది కూడా మీకు చూపెడతాను చూడండి. ఇలా వేసుకున్నాను కదా, ఇదిగో పాకం చూడండి, చేతికి ఎలా అంటాలి అనేది కూడా చూపిస్తాను. ఇదైతే మన ఇదిగో ఇలా పట్టుకొని ఇలా అంటే జిగురు జిగురులా అతకాలి. కొంచెం అతుకుతుందండి, ఇంకొక ఐదు నిమిషాలు మసలనిద్దాం. ఇప్పుడైతే అయిపోయిందండి. ఇగో ఇదే స్టవ్ బంద్ చేస్తున్నా నేను. మీకు ఒకవేళ ఇవి వెంటనే కావాలంటే స్టవ్ అయితే ఆన్లోనే ఉంచుకోండి, అలా ఉంచుకొని అయితే వేయచ్చు. ఇగో ఇలా వేస్తున్నా నేనైతే. ఇదిగో చూసారు కదా ఎలా వచ్చినాయి అనేది జామున్. ఇలానే పక్కకు పెట్టేద్దాం. చాలా గులాబ్ జామ్స్ అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. సింపుల్గా రవ్వ పాలు ఉంటే చాలండి. ఇంట్లోనే పాలు లేని వాళ్ళైతే ఇంకా వాటర్తో, హాట్ వాటర్తో కూడా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయితే అయిపోతుందండి. చూసారు కదా గులాబ్ జామ్ చేసే విధానం. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదైతే రవ్వతో చేసిన గులాబ్ జామ్స్ అండి. ఓకేనా, బాయ్ మరి, bye bye, have a nice day. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే గులాబ్ జాములు రెడీ అయినాయి. ఇదిగో మా పాప అయితే తింటుంది. టేస్ట్ ఎలా ఉందో చెప్పు పాప, టేస్ట్ ఎలా ఉందా?
వేడిగా
మా పాప టేస్ట్ వేడిగా ఉందట ఫ్రెండ్స్. టేస్ట్ ఓకేనా?
ఉప్పు ఉంది.
ఓకే ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.